హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బిజీ బిజీగా ఉండుంటారు కదా దసరా బతుకమ్మ సెలబ్రేషన్స్. మేమైతే బతుకమ్మని ప్రిపేర్ చేసేసామన్నమాట. ఇదిగోండి చూడండి. ఒక్క బతుకమ్మనే తయారు చేయకూడదు, రెండు చిన్న బతుకమ్మనైనా సరే ఇంకొక బతుకమ్మని తయారు చేయాలి. అందుకోసమనే రెండు బతుకమ్మలను తయారు చేసామన్నమాట. బతుకమ్మకి గౌరమ్మని కూడా చేయాలి కదా, అందుకోసమనే గౌరమ్మని కూడా ప్రిపేర్ చేసాము. మొత్తం రెడీ చేసేసామన్నమాట. Thank you for watching. మీ దగ్గర ఎలా ప్రిపేర్ చేసుకున్నారు, మీరు ఎలా సెలబ్రేట్ చేసుకున్నారో మాకు కమెంట్ చేయండి.